హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో ఇప్పుడున్న బంగారం ధరల ప్రకారం సరే మనకు మూడు నెలల్లో ఆరు గ్రాముల బంగారం ఎలా ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు, ఎవరెవరు సేవింగ్స్ చేయగలరు, ఎలాంటి వాళ్ళు సేవింగ్స్ చేయగలరు, కొంతమంది ఆదాయం ఉన్నా కూడా సేవింగ్స్ చేయలేకపోవడానికి కొన్ని కారణాలు కూడా చెప్తానండి. సో అలాంటివి మనం కొంచెం రెక్టిఫై చేసుకొని తగ్గించుకొని ఇంట్లో వాళ్ళతో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో డిస్కస్ చేసుకొని సేవింగ్స్ చేసుకోగలిగితే ఈజీగా ఇప్పుడున్న రేట్ల ప్రకారమైనా కూడా మూడు నెలల్లో ఆరు గ్రాముల బంగారం సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఈరోజు గ్రామ్ రేట్ చూద్దామండి. ఈరోజు గ్రామ్ రేట్ అయితే ట్వంటీ టూ క్యారెట్ అయితే ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు అండి. ఇకపోతే ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ధర ఏడు వేల మూడు వందల నాలుగు రూపాయలు అయితే ఉంది. అప్రాక్సిమేట్లీ మనం ఇప్పుడు ఈ రోజు రేట్ ప్రకారంగానే గోల్డ్ క్యాలిక్యులేషన్ చూద్దాము. ఒకవేళ ఆఫ్టర్ త్రీ మంత్స్ మనకు ఇక్కడ టార్గెట్ త్రీ మంత్స్ అనుకున్నాం కదా, సో త్రీ మంత్స్లో six grams, so three months తర్వాత అయినా మనకి ఏడు వేలు గ్రామ్ అనుకున్నా కూడా ఆరు గ్రాములకి నలభై రెండు వేలు గోల్డ్ ప్రైస్ అయితే అవుతుంది. Two percent dyeing charges, three percent G S T, అంటే కాయిన్కి చెప్తున్నానండి సేవింగ్స్. నేను మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా సేవింగ్స్ చేసుకుంటున్నాం కదా, సో మొత్తం కలిపి మనకి జిఎస్టీ డైయింగ్ ఛార్జెస్ కలిపి మనకి మూడు గ్రాముల ఆరు గ్రాముల కాయిన్కి నలభై నాలుగు వేల నూట ఇరవై ఆరు రూపాయలు అయితే అవుతుంది. సో రౌండ్ ఫిగర్గా అయితే మనకి నలభై ఐదు వేలు చూద్దాం. నలభై ఐదు వేలకి మనం ఎట్లా టార్గెట్ పెట్టుకొని ఎట్లా మనం ఎన్ రోజుకి ఎంత సేవింగ్స్ చేయాలనేది చూద్దాము. అందరూ అనుకోవచ్చండి నలభై ఐదు వేలు మూడు నెలల్లో ఎట్లా సేవింగ్స్ చేయాలండి అని డౌట్ రావచ్చు. సో చాలామంది చేయగలిగిన స్కోప్ ఉండి కూడా చేయలేకపోతున్నారండి. సో మన సబ్స్క్రైబర్ స్వప్న గారు అడిగి ఉన్నారండి, అక్క ఇట్లా మాకు ఇన్కమ్ అయితే ఉంది, సేవింగ్స్ చేయలేకపోతున్నాము అని చెప్పి. సో వాళ్ళ హస్బెండ్ వచ్చి పెయింటింగ్ చేస్తారనమాట, పెయింటర్. కానీ ఇన్కమ్ బాగుంటుంది కదా పెయింటర్స్కి, చేయలేకపోతున్నాం అని చెప్పి ఎట్లా సేవింగ్స్ చేయాలో కొంచెం టార్గెట్ చెప్పండి, ఎట్లా తీసుకోవాలని అడిగారు. సో అందరికీ యూజ్ అవుతుందండి. మీరు నలభై ఐదు వేల అని మాత్రం ఆశ్చర్యపోకండి. సో ఏదైనా కూడా మనం చేయగలము అని తీసుకుంటే ఖచ్చితంగా చేసుకోగలము. చేయలేని వాళ్ళు ఎంత చేసుకోవచ్చు అనేది కూడా చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ టార్గెట్ మనకి నలభై ఐదు వేల రూపాయలు మూడు నెలల్లో చేయాలి కాబట్టి మనకి పర్ మంత్ ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది, అంతే కదా. నలభై ఐదు వేలు మనం చెయ్యాలి అంటే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ చేయాలి కాబట్టి మనకు ఎవరెవరు చేయగలరు, ఎలా చేయాలి అంటే మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైనా చేసుకోవచ్చు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, లేదా డైలీ వేజెస్ తీసుకునే వాళ్ళైనా కూడా చేయొచ్చు. మంత్లీ శాలరీ వాళ్ళు కూడా థర్టీ కే అండ్ అబవ్ ఉండే వాళ్ళైతే ఈజీగా చేయొచ్చండి. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్స్ అయితే ఈ మూడు నెలల పాటే అండి. మనం ఏమంటే సేవింగ్స్ ఛాలెంజ్ ఇది.
సో మామూలుగా అన్ని రకాల సేవింగ్స్, మన ఖర్చులు పోను సేవింగ్స్ చేయడం వేరు, లేదా ఖర్చులు కొంచెం కొంచెం తగ్గించుకుంటూ చేయడం వేరు. సో ఈ ఛాలెంజింగ్ కాబట్టి ఒక మూడు నెలల పాటు మనం కొంచెం ఖర్చులు అయితే రెడ్యూస్ చేసుకోగలిగితే థర్టీకే అట్లా ఉన్న వాళ్ళు ఈజీగా ఈ సేవింగ్స్ చేయొచ్చు. ఇంకా కూడా ఎవరు ఈజీగా చేయగలరంటే డైలీ వేజెస్ ఉన్న వాళ్ళు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళే ఎక్కువగా సేవింగ్స్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే అది కూడా చెప్తానండి. ఇప్పుడు మంత్లీ పేమెంట్ అనుకోండి, అంటే శాలరీ బేస్డ్ ఉన్న వాళ్ళకి ఒక రౌండ్ ఫిగర్గా శాలరీ వస్తుంది. But weekly payment, daily payment తీసుకునే వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే డైలీ వేజెస్ ఎవరెవరు తీసుకుంటారండి? మ్యాషన్స్ అంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే మేస్త్రీలు, అంటే తాపీ మేస్త్రి అంటారు కదా, వాళ్ళకి, పెయింటర్స్, వీళ్ళు డైలీ వేజెస్ తీసుకుంటారు లేదా వీక్లీ వేజెస్ తీసుకుంటారు. లేదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఇంకా ఏదైనా పనులు ఉంటాయి కదండి, ఇప్పుడు ప్లంబర్సు, వాటర్ మనకి పైప్ లైన్ కనెక్షన్స్, లేకపోతే పవర్ చార్జ్ అంటే సారీ పవర్ అంతా కూడా ఇస్తారు కదా, ఎలక్ట్రీషియన్స్. సో ఓకే ఎలక్ట్రీషియన్స్, ఇంకా బిజినెస్, ఎలాంటి బిజినెస్ అయినా చేసేవాళ్ళు, అంటే కిరాణా షాప్ కావచ్చు, చిన్నపాటి సూపర్ మార్కెట్స్ కావచ్చు, బట్టల వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, ఎలా అయినా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా డైలీ ఎర్నింగ్స్ ఉంటుంది లేదా వీక్లీ పేమెంట్ ఉంటుంది, అట్లా ఉంటుంది కదా. ఈవెన్ వుడ్ వర్క్ చేసేవాళ్ళు కూడా అండి, అంటే కార్పెంటర్ వర్క్ చేసే వాళ్ళైనా, ఫాల్ సీలింగ్ వర్క్ చేసే వాళ్ళైనా, షోకేస్ చేసే వాళ్ళైనా, ఇట్లా వీళ్ళకి ఏమంటే డైలీ కానీ వీక్లీ కానీ పేమెంట్ ఉంటుంది. అది కూడా ఏమి తక్కువ ఏమీ ఉండదండి. సో వేజెస్ అంటే వాళ్ళకి ఒక మ్యాన్షన్ తీసుకున్నా కూడా థౌజండ్ నుంచి twelve hundred rupees per day వాళ్ళకు ఉంటుందండి. సో ఈ లెక్కను తీసుకున్నా కూడా వాళ్ళకి నెలకు ముప్పై వేలకు పైగానే సేవింగ్ అంటే ఎర్నింగ్స్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు సేవింగ్స్ చేసుకోవడం ఈజీనే కదా. కాకపోతే వాళ్ళ నుంచి చిన్న మైనస్ ఉంటుంది, అది కూడా చెప్తాను. ఇక్కడ ఇంకొకటి ఏమంటే సేమ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అయినా, ఈ వుడ్ వర్క్ అయినా, ఫాల్ సీలింగ్ వర్క్ అయినా, షోకేస్ వర్క్ అయినా, కార్పెంటర్ వర్క్ ఏదైనా కూడా, టైల్స్ వేసే వాళ్ళైనా కూడా కాంట్రాక్ట్ బేస్న చేసే వాళ్ళకి, ఎందుకంటే మా ఫ్యామిలీస్లో కూడా కొంతమంది ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి నేను ఈజీగా చెప్పగలుగుతున్నాను. సో కాంట్రాక్ట్ బేసిస్లో వీళ్ళు వర్క్ చేసుకున్నప్పుడు పర్ వీక్ అండి టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ సంపాదించే వాళ్ళు ఉన్నారు. అంటే ఈ ఫీల్డ్ అలాంటిదన్నమాట. చదువు లేదు అనే కానీ మంచిగా ఈ వర్క్ నేర్చుకుని ఎవరైతే ఉంటారో, పెయింటింగ్ కావచ్చు, ఇందాక చెప్పుకున్న వర్క్స్ అండి నేను చెప్పినవన్నీ కూడా. సో వన్స్ వాళ్ళు వర్క్ నేర్చుకున్న వాళ్ళకి ఇంట్లో ఉంటుందన్నమాట. అంటే పెద్ద మేస్త్రి, చిన్న మేస్త్రి అని చెప్పి వాళ్ళకి ఇన్కమ్ ఇలానే ఉంటుంది, వాళ్ళకి డైలీ వేజెస్ అలానే ఉంటుంది, థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. లేదా కాంట్రాక్ట్ బేస్ తీసుకుని సమ్ లేబర్స్ని పెట్టుకొని లేబర్స్ ఛార్జెస్, వాళ్ళ వేతనాలు పోయినా, వాళ్ళ డిఏ ఛార్జెస్ ఏమైనా భోజనం ఖర్చులు అలాంటివి పోయినా కూడా పర్ వీక్ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఈ కాంట్రాక్టర్కి ఉంటుంది.
సో అలాంటి వాళ్ళు కూడా చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇట్లా వీళ్ళు ఎంత ఆదాయం ఉంటుంది అనేది నాకు పర్సనల్గా ఐడియా ఉందండి. సో మా ఫ్యామిలీలోనే చాలామంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. సో ఇట్లా వీళ్ళు నియర్లీ ఫిఫ్టీ థౌజండ్స్ నుంచి సిక్స్టీ థౌజండ్ వరకు పర్ మంత్ ఎర్నింగ్స్ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళల్లో కొంచెం మైనస్ ఏమంటే కొంచెం వేరే హ్యాబిట్స్ ఉండడం వలన, చాలా వరకు అందరికీ అని కాదు, కొంతమంది హ్యాబిట్స్ ఉండడం వలన చాలా మోస్ట్ ఆఫ్ the people ఈ ఎర్నింగ్స్ చేస్తున్నప్పటికీ అలాంటి ఒక బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వలన వాటికి ఖర్చు పెట్టేస్తున్నారు. కాబట్టి ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి సేవింగ్స్ పెద్దగా తెలియకపోవడం ఒకటి. సో వాళ్ళకి ఇంత కష్టపడతారు కాబట్టి ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళు ఆల్కహాల్ అనేది తీసుకుంటూ ఉంటారు. అందరి గురించి కాదండి, కొంతమంది చెప్తున్నాను. సో అందువల్ల సేవింగ్స్ చేయకపోతూ చేయలేకపోతుంటారు. సో అలాంటి వాళ్ళకి చెప్తున్నానండి. సో ఇవి డైలీ వేజెస్ అయినా మంత్ సారీ వీక్లీ వేజెస్ తీసుకునే వాళ్ళు కొంచెం దీని మీద అవేర్నెస్ రావాలి. ఇంట్లో ఆడవాళ్ళు మీకు ఇలాంటి ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో ఇలాంటి వాళ్ళు కనుక ఉంటే, ఇప్పుడు మనకు ఒకరు ఇద్దరు సబ్స్క్రైబర్స్ అడుగున్నారు కాబట్టి, సో ఇంట్లో ఇంకా ఆటో డ్రైవర్స్ కూడా అండి, ఇంకా చెప్తాను నేను. పర్ డే మీకు ఇంత ఎర్నింగ్ వచ్చినప్పుడు per day five hundred rupees, ఒకవేళ వెయ్యి రూపాయలు మీ వేజెస్ అయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ మీరు పక్కన పెట్టగలిగితే హ్యాపీగా ఇంట్లో బంగారం ఆడవాళ్ళకి ఈజీగా సేవింగ్స్ చేసుకోగలరు. సో మెయింటెనెన్స్ ఆడవాళ్ళకి ఇస్తే కనుక ఇలాంటి వర్క్ చేసే వాళ్ళందరూ కూడా అండి, మెయింటెనెన్స్ ఇంట్లో లేడీస్ కొంచెం తెలివితేటలతో ఉండాలి అనేసి నేను వీడియోస్ చేయడం. తెలియని అమ్మాయిలు కూడా నేర్చుకోవాలి. సో సేవింగ్స్ మీద అవగాహన పెంచుకోవాలి. అలాంటప్పుడు మీరు తెలివిగా ఉన్నారు అంటే ఖచ్చితంగా వీళ్ళని మీరు కొంచెం మాట్లాడి కన్విన్స్ చేసుకుని మంచిగా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో మీరు మెయింటెనెన్స్ తీసుకుని ఈజీగా per day five hundred savings చేయడం పెద్ద విషయం ఏమీ కాదు. ఇకపోతే డైలీ మనకి ఆటో వాళ్ళు కూడా ఎక్కువగా మనకి పెడుతూ ఉంటారండి, మంచి ఇన్కమ్ ఉంటుంది కానీ సేవింగ్స్ చేయలేకపోతున్నాం అక్క అని చెప్పి. సో డైలీ ఆటో డ్రైవింగ్ చేసే వాళ్ళైనా, అంటే ఓన్గా ఉన్నా సరే రెంటల్కి తీసుకున్నా కూడా పర్ డే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ఎర్నింగ్ చేసే వాళ్ళు ఉన్నారండి. అంటే ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేస్తారు, మంచి హార్డ్ వర్కర్స్ ఉంటారు. కాకపోతే ఈ యొక్క చిన్న మైనస్ ఉండడం వల్ల కొంతమంది సేవింగ్స్ చేయలేకపోతున్నారు. ఇకపోతే ట్రావెల్స్, ఒక తిరుపతిలోనే అండి ఎగ్జాంపుల్గా చెప్తాను. తిరుపతి బస్ స్టాండ్ నుంచి తిరుమలకి, అంటే ఇప్పుడు తిరుమలకి చాలామంది పిలిగ్రమ్స్ వస్తూ ఉంటారు కదా, సో ఏదైనా ట్యాక్సీ తీసుకుని ట్రావెల్స్ తీసుకుని అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి టూ ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఛార్జ్ చేస్తారు పర్ డే, లేదా ఒక టూ డేస్ అట్లా ఉంటుందన్నమాట. మీకు తిరుపతిలో ఏదైనా ట్రావెల్స్ మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేస్తుంటే మీకు ఐడియా ఉంటుంది. సో ఉదాహరణకు చెప్తున్నాను, అట్లా పిలిగ్రిమ్స్ ఏరియాలో ఈ ట్రావెలింగ్ చేసే వాళ్ళు కూడా, అంటే ఈ ట్రావెల్స్ పెట్టుకుని ఉన్న వాళ్ళకి మంచి ఇన్కమ్ ఉంటుంది. సో మనకేమంటే ఇక్కడ త్రీ మంత్స్ టార్గెట్లో మేము చేయలేమనే వాళ్ళకి చెప్తున్నాను, ఫోర్ మంత్స్ పెట్టుకోండి, లేదా సిక్స్ మంత్స్ పెట్టుకోండి, ఫైవ్ మంత్స్ అయినా పెట్టుకోండి. సో మొత్తానికి మనం గోల్డ్ అనేది సేవింగ్స్ చేయాలి, గోల్డ్ అనేది కొనాలి. ఆఫ్టర్ త్రీ మంత్స్ కానీ ఫోర్ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ మనకి త్రీ గ్రామ్స్లో గోల్డ్ కొనాలి అనేది టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు ఎట్లాగో వరలక్ష్మి వ్రతం అయిపోయింది, కొన్న వాళ్ళు ఉంటారు, కొనలేని వాళ్ళు ఉంటారు, కొనకుండా పోయిన సందర్భాలు ఉండే ఉండొచ్చు. ఏ whatever it may be అండి. కొత్తగా మనం ఇంతవరకు సేవింగ్స్ చేయలేదనే వాళ్ళు ఇది పెట్టుకోండి. టార్గెట్ ఎప్పుడైనా పెద్దదిగా పెట్టుకుంటే, ఇప్పుడు మూడు గ్రాములు గోల్డ్ అనుకున్నాము, అట్లీస్ట్ టూ గ్రామ్స్ కొనండి లేదా వన్ గ్రామ్ కొనండి. టార్గెట్ పెద్దదిగా ఉంటే దానికోసమే మనం శ్రమిస్తాము, సేవింగ్స్ చేయాలని చూస్తాము, అట్లా ఉంటుంది. సో ఇంక ఇకపోతే మనకు డైలీ ఆల్రెడీ నేను చెప్పిందే అండి, డైలీ హుండీ సేవింగ్సే చేయండి. చిన్న మనం తక్కువ రోజులు పెట్టుకున్నాం కాబట్టి, అంటే త్రీ మంత్స్ అనుకున్నాం కాబట్టి హుండీ సేవింగ్సే చేయండి. అంటే గోల్డ్ చిట్టు లాంటిది వేయలేం కదా. సో ఇక్కడేమంటే ఇంకా చాలా బోలెడు ఐడియాస్ ఇచ్చున్నాను కదండి, డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఎట్లా సేవింగ్స్ చేయాలి అంటే, ఇప్పుడు ఇట్లా ఈ టార్గెట్ మనం కంప్లీట్ చేయడానికి మిగిలిన వాళ్ళు అంటే మంత్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, మిగిలిన వాళ్ళు డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి ఎట్లా సేవింగ్స్ చేయాలి, కిచెన్ ఐటమ్స్ నుంచి ఎట్లా సేవింగ్స్ చేయాలని వీడియోస్ చేస్తున్నాను ఆల్రెడీ నేను. వీక్లీ పేమెంట్స్ అంటే వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి ఎట్లా సేవింగ్స్ చేయాలి, మంత్లీ ఎక్స్పెన్సెస్ నుంచి, అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ నుంచి ఎట్లా సేవింగ్స్ చేయాలి, స్పెషల్ డేస్లో ఎట్లా సేవింగ్స్ చేయాలనేది బోలెడు వీడియోస్ ఉన్నాయి, పాత వీడియోస్ ఒకసారి విజిట్ చేయండి. ఒక నాలుగైదు రకాల వీడియోస్ చూసారంటే మీకు అన్ని టిప్స్ కూడా మీకు అర్థమవుతుంది. మీకు ఒక ఎట్లా సేవింగ్స్ చేయాలనేది ఒక ఐడియా వస్తుంది. అంటే కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి. సో ఇట్లా మీరు ఏమంటే సీరియస్గా తీసుకోవాలి. వీటిలో ఏదైనా సరే ఒక రెండు మూడు రకాల సేవింగ్స్ మీరు చేయగలిగితే, సీరియస్గా దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేయగలిగితే చక్కగా మీరు మీ టార్గెట్ని రీచ్ అవ్వచ్చు. సో టార్గెట్ ఏమండి, పర్ డే మనకి ఫైవ్ హండ్రెడ్, ఎందుకంటే ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది కాబట్టి. లేదు మేము ఫైవ్ హండ్రెడ్ చేయలేము, ఇక్కడ ఇన్కమ్ సోర్స్ ఉంది కాబట్టి చెప్తున్నాను. లేని వాళ్ళు per day four hundred or three hundred or two hundred or hundred, మీరు ఎంత చేయగలరో చేయండి. ఆఫ్టర్ త్రీ మంత్స్ మీరు gold coin is my target అని మనసులో గట్టిగా అనుకోండి, చేయడానికి ట్రై చేయండి. సో ఇట్లా ఎందుకంటే గోల్డ్ సేవింగ్స్ కానీ మనం ప్రత్యేకమైన రోజుల్లోనే కొనాలని ఏమి లేదండి. గోల్డ్ మీరు మీరు సేవింగ్స్ చేస్తూ వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మంత్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యా బ్యాక్ మనకి గోల్డ్ బాగా తగ్గింది. అంటే ఏడు వేల నుంచి ఆరు వేల చిల్లరకి పడిపోయింది, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు, మూడు వందల యాభై వరకు వచ్చి మళ్ళీ పెరిగింది. సో మీరు సేవింగ్స్ చేసుకుంటూ ఉన్నారంటే ఇట్లా గోల్డ్ గబాలను ఎప్పుడైనా తగ్గింది అంటే చెప్పలేం కదా, ఎప్పుడు తగ్గుతుంది పెరుగుతుంది అనేది మన చేతుల్లో లేదు. సో అట్లా గబాలన తగ్గినప్పుడు మీ దగ్గర హుండీలు సేవింగ్స్ ఉండిందనుకోండి, గబుకుని వెళ్ళి మీరు కాయిన్స్ తెచ్చుకోండి. ఎందుకంటే కాయిన్ అంటే మనకి జ్యువెలరీతో కంపేర్ చేస్తే మనకి వేస్టేజ్ కానీ తక్కువ ఉంటుంది. వేస్టేజ్ అయినా జిఎస్టీ జిఎస్టీ త్రీ పర్సెంట్ అనుకోండి, వేస్టేజ్ అనేది అక్కడ మాకు twelve percent, thirteen, fourteen, fifteen అట్లా ఉంటుంది. బట్ మనకి కాయిన్స్ కొనుక్కుంటున్నప్పుడు dyeing charges only two percent or three percent మాత్రమే ఉంటుంది. సో తక్కువ ఛార్జెస్తో మనం కాయిన్ ఫస్ట్ కొనుక్కున్నామంటే కొంచెం కొంచెంగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ కాయిన్స్ కొనుక్కుంటే బంగారం మనకి ప్యూర్గా మన దగ్గర ఉన్నట్టే కదా. జ్యువెలరీగా లేకపోయినా ప్యూర్ బంగారం మనం రేపటికి మార్చుకుని దాన్ని క్యాష్ చేసుకోవచ్చు. లేదా బంగారం ఏదైనా వస్తువు కొనాలి అంటే మనం డైరెక్ట్గా ఇచ్చి అన్ని గ్రాములకి ఇంకొంచెం పేమెంట్ చేసి ఏదైనా వస్తువు తయారు చేసుకోవచ్చు. లేదా పదకొండు నెలల పాటు మన దగ్గర ఉన్న గోల్డ్ కాయిన్స్ అన్నీ డిపాజిట్ చేసి ఒక బ్రాండెడ్ షాప్స్లో ఒక పది పదకొండు నెలల తర్వాత ఎలాంటి ఛార్జెస్ లేకుండా గోల్డ్ జ్యువెలరీ తీసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది. సో మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మనకు సేవింగ్స్ అంటూ చేస్తూ ఉంటే గబుక్కున గోల్డ్ రేట్ తగ్గింది, ఉన్నట్టుండి మన దగ్గర డబ్బు రావాలంటే ఉండదు కదా. సో ఆ నెల ఏదైనా ఒక రెండు మూడు గ్రాముల్లో కొనాలనుకున్నారనుకోండి, సడన్గా గోల్డ్ తగ్గింది, ఇంట్లో అప్పటికి ఇంట్లో ఖర్చులన్నీ ఒక నెల పాటు మనం కట్టేయలేం కదా. సో కొంచెం కొంచెంగా అందుకనే ముందు నుంచి ఒక సేవింగ్స్ ప్లాన్ చేసుకుంటూ మన హుండీలో సేవింగ్స్ చేసుకుంటూనో లేకపోతే చిన్నపాటి పోస్ట్ ఆఫీస్లో మీరు ఎక్కడో ఒక దగ్గర సేవింగ్స్ అకౌంట్లో వేసి పెట్టుకుంటూ రండి, గోల్డ్ ప్రైస్ తగ్గినప్పుడు కొనుక్కోవచ్చు. అంటే జనరల్గా చెప్తున్నాను. సో ఇట్లా టార్గెట్ ఎందుకు పెడుతున్నానంటే మీకంటూ ఒక ఇప్పుడు ఎవరైనా మనకు ఒక పని పురమాయించినప్పుడు మన వెనక నుండి వాళ్ళు కంప్లీట్ చేశారా అని మనం ఎవరైనా సూపర్వైజ్ చేసుకుంటేనే మనం సీరియస్గా సిన్సియర్గా చేయగలుగుతాం. సో ఇది కూడా అంతే. టార్గెట్ ఎందుకు పెట్టుకోవాలి, ఛాలెంజెస్గా ఎందుకు తీసుకోవాలి అంటే మనం ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని సీరియస్గా తీసుకుంటే అప్పుడు మనకు అది టార్గెట్ గుర్తొస్తుంది. అరే వచ్చే నెల పలానా సందర్భం ఉంది, లేదా మనం రెండు నెలల టార్గెట్తో ఒక హుండీ స్టార్ట్ చేసాము, దానికి ఎట్లయినా మనం సేవింగ్స్ చెయ్యాలి, కాయిన్ కొనుక్కోవాలి అని మనం ఏదైతే దృఢంగా నిశ్చయంగా అనుకున్నామో అది మనకి రిమైండ్ చేస్తూ ఉంటుంది. మనం ఏ పని చేసినా కూడా అరే ఇది కొనుక్కోవాలి కొనుక్కోవాలి, ఇప్పుడు వస్తువే కానివ్వండి, కాయిన్ కాదు వస్తువే అనుకోండి, మీకు గాజులు లేవు ఇష్టంగా ఉంది, ఒక వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకొని గాజుల కోసం మీరు సేవింగ్స్ చేస్తూ వస్తూ ఉంటారు. కానీ ఆ గాజులు కొనుక్కోవాలి అనే ఒక టార్గెట్, ఒక ఆశ, ఒక సంకల్పం లేదు అంటే సేవింగ్స్ చేయలేరు ఎవరైనా కూడా. సో ఎవరైనా కూడా ఒక టార్గెట్, ఒక గోల్, ఒక ఎయిమ్, నేను ఇది చెయ్యాలి, నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు మాత్రమే దాని వైపు మనం నడుస్తాము. లేదా మనకి ఎలాంటి టార్గెట్ గోల్ లేదనుకోండి, ఆ సేవింగ్స్కి ఈ రోజు కాకపోతే రేపు చేసుకుందాం, మళ్ళీ చేసుకుందాం లేని పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తాం. సో దానికి పర్టికులర్గా ఒక ప్లాన్ ఉండదు. సో అది వస్తువు అనేది మీకు కావాలి, కోరిక అనేది బలంగా ఉంది కాబట్టి మనం సేవింగ్స్ చేయగలుగుతాం. సో అందుకనే టార్గెట్ పెట్టుకోవాలి. ఈ ఛాలెంజెస్ అనేది నేను మ్యాక్సిమం త్రీ మంత్సే ఇస్తానండి. మీకు ఆల్రెడీ చూసుంటారు పాత వీడియోస్లో thirty days, sixty days, ninety days, లేదంటే సిక్స్ మంత్స్. ఇట్లా ఎందుకు ఇస్తానంటే తక్కువ టైంలో మనం టార్గెట్ పెట్టుకుంటే త్వరగా మన టార్గెట్ని రీచ్ అవ్వడమే కాకుండా కొంచెం త్వరగా మనం ఏమంటే ఎర్నింగ్స్ చేయడానికైనా అంటే ఆలోచిస్తాం. ఇంకా మనకి సోర్సెస్ లేనప్పుడు ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఎర్నింగ్ చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఇంట్లో ఖాళీగా ఉన్నాము, మన చుట్టూ ఉన్న వాళ్ళని చూసి అందరూ సంపాదించుకుంటున్నారు, ఫినాన్షియల్గా స్టేటస్ని పెంచుకుంటున్నారు, ఆర్థికంగా ఎదుగుతున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా మనలో కూడా కసి వస్తుంది. ఇలా ఒకానొక సందర్భంలో కంపేర్ చేసుకుంటారు ఎలాంటి వాళ్ళైనా. సో మనం కూడా మంచి లైఫ్ని లీడ్ చేద్దామని ఎవరికి ఉండదు చెప్పండి? ప్రతి ఆడపిల్లకు ఉంటుంది, మగవాళ్ళకు కూడా ఉంటుంది. కాకపోతే కొంతమంది వ్యసన పరులు ఉంటే అలాంటి వాళ్ళతో కొంచెం కష్టమే. అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళు మీ ఇంట్లో కనుక ఉంటే కూర్చుని సామరస్యంగా డిస్కస్ చేసుకుని ఇందాక చెప్పుకున్నట్లుగా ఇట్లా చెయ్యండి. మన పిల్లల భవిష్యత్తుకి మన లైఫ్ కూడా మంచిగా లీడ్ చేసి చెయ్యాలి అంటే కొన్ని మనం అవాయిడ్ చేయాలి లేదా తగ్గించుకోవాలని చెప్పి సామరస్యంగా మాట్లాడుకుని మంచిగా కన్విన్స్ చేసి సో మన లైఫ్ని అందంగా మలుచుకోవడానికి మనమే ట్రై చేయాలండి. ఎవరో వచ్చి మీ హస్బెండ్ ఇలా ఉన్నారు మార్చాలి అని అని చెప్పరు. ఒక్కసారి అమ్మాయికి పెళ్ళైన తర్వాత అత్తారింటికి వెళ్ళిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కనిపెట్టుకుని ఉండరు కదండి అమ్మాయి లైఫ్ ఎలా ఉందనేది. సో వన్స్ మీరు వెళ్ళిన తర్వాత ఒకటి రెండు మూడు సంవత్సరాలు మీరు అలవాటు పడిన తర్వాత అత్తారింట్లో పరిస్థితులు ఏంటనేది మీకు తెలుస్తుంది. మీ వారు ఎలాంటి వారు, ఇంట్లో ఆ అత్తయ్య మావయ్య వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఆడపడుచులు ఎలాంటి వాళ్ళు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారంగా మీతో లైఫ్ లాంగ్ నడిచేది మీ హస్బెండ్ కాబట్టి తనలో ఏదైనా మైనస్లు ఉంటే మీరే మెల్లగా చెప్పి మార్చుకోవాలంతే అండి. లైఫ్ని అందంగా మలుచుకోవాలి అంటే మాత్రం కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేయాలి. బట్ ఆ సాక్రిఫైస్ ఎలా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళతో మనం కన్విన్స్ చేయగలగాలి. మన మాటలతో కానీ చే చేష్టలతో కానీ మనం కొద్ది కొద్దిగా మార్చుకోవాలి. ఎప్పుడు కానీ మాట్లాడకుండా సమస్యలు తీరవు. ముఖ్యంగా భార్యాభర్తల సమస్యలు ఏదున్నా సరే కూర్చొని మాట్లాడుకుంటే, ఓపెన్ అయ్యి మాట్లాడుకుంటే తప్ప సమస్యలు తీరవు. చాలామంది తెలియకుండా గొడవలు పెట్టుకొని నానా రభస చేసుకుని ఫ్యామిలీ అనేది డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఏదైనా కూడా అండి కొంచెం టైం పడుతుంది, టైం తీసుకుంటుంది. ఇలాంటి విషయాలన్నీ సెన్సిటివ్ విషయాలు కాబట్టి టైం పడుతుంది. మ్యూచువల్గా కూర్చుని అర్థం చేసుకోండి. ఒకటి రెండు సార్లు చెప్పండి, నాలుగు సార్లు చెప్పండి, పది రోజులు చెప్పండి, ఆరు నెలలు ట్రై చేయండి. కొంచెం కొంచెం మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎలాంటి వాళ్ళైనా మారుతారు. అది మన ఆడవాళ్ళకే ఉంది ఆ శక్తి. సో అది మీరు understand, try to understand. So కొంచెం కొంచెంగా మనం వాళ్ళకి చెప్పి మార్చుకోవాలండి. మంచితనంతోనే ఏదైనా సాధించగలం. ఏదో పెద్దవాళ్ళు చెప్తారు కదా, మంచితనంతో విషం ఇచ్చినా తాగుతారు. ఎందుకంటే ప్రేమ వాత్సల్యం, అంత ప్రేమ మనం కురిపించినప్పుడు మనం విషం ఇచ్చినా కూడా ఎదుటి వాళ్ళు తీసుకున్న తీసుకోవడానికి రెడీగా ఉంటారు. అంటే ప్రేమతో ఏదైనా సాధించవచ్చు. పగతో మనం సాధిస్తూ అమృతం వాళ్ళ చేతికి ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకోరు, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో అదనమాట. సో మంచిగా ఏదైనా కూడా సాధించగలరు ఆడవాళ్ళు. మరి మహాలక్ష్ములు కదండి, తప్పకుండా మగవాళ్ళు వింటారు. మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా మార్పు రావాలి అంటే కష్టం. మనం మనం నుంచి ప్రయత్నం అనేది చేస్తూ పోతే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కొంచెం మోటివేషనల్గా కూడా ఉండాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నారు. మనుషులు అంటే రకరకాల మనుషులు ఉంటారు, అదే కదండి సొసైటీ. కాబట్టి అన్ని రకాల మనుషులు ఉంటారు, అందరికీ సమస్యలు రకరకాలుగా ఉంటాయి. కాబట్టి అన్ని రకాల విషయాల్ని మనం ఒక్కొక్క కోణంలో తీసుకుని చెప్దాము. మన మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే సేవింగ్స్. ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఆర్థికంగా ఒడిదొడుకుల నుంచి బయటపడాలి, కొంచెం ఎదుగుదల ఉండాలి. ఇప్పటికన్నా ఒక ఐదు ఆరేళ్ల తర్వాత అయినా మన లైఫ్ బాగుండాలి ఫినాన్షియల్గా. అది మన టార్గెట్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.